హాయ్, హలో, నమస్తే. నా పేరు ప్రభాకర్ నూటంగి. ప్రస్తుతం ఇప్పుడు మన దగ్గర వ్యాకరణం, జ్యోతిషం, వాస్తు పండితుడు తాళ్ళూరి వెంకటేశ్వర్లు గారు మనతో పాటు ఉన్నారు. ఆయన స్వర్ణ కంకణ గ్రహీత, నంది అవార్డు గ్రహీత. ఆయనకు ఈ విధంగా మనకు కూడా అభినందనలు తెలుపుతూ వారి మాటల్లోనే నమస్కారం అండి.
నమస్తే.
మీరు స్వర్ణ కంకణం బహు బహుకరణ వ్యక్తి, స్వర్ణ కంకణం గెలుచుకున్న వ్యక్తి, నంది అవార్డు ఇచ్చిన గెలుచుకున్న వ్యక్తిగా మీరు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఒక పండితుడిగా మీరు ఈ స్వర్ణ కంకణం గెలుచుకోవడం మీకు ఏ విధంగా అనిపించింది?
నమస్కారం. ఈ వెంకటేశ్వర అనుగ్రహ ప్రాప్తి, భగవంతుని అనుగ్రహం వల్ల ఈ కంకణము ఇవన్నీ కూడా నాకు సంభవించినాయని నేను భావిస్తున్నాను. ఎందుకు అంటే సాహిత్యంలో, వ్యాకరణంలో కొంత మాకు పట్టు ఉండడం వల్ల, పద్య సంపుటి రాయడం వల్ల, ఆ రాసినటువంటి వాటిని బట్టి ప్రజలు వాటిని ఫాలో అవ్వడం వల్ల వచ్చినటువంటి ఈ గుర్తింపును మేము భగవంతుని అర్పణగా భావిస్తూ మేము ఈ ఈ విధానాన్ని అనుసరిస్తున్నాం.
మీరు జ్యోతిషంలో పండితులు, వాస్తులో పండితులు, నిపుణులుగా ఉన్నారు. మీ గత నేపథ్యం ఎక్కడ స్టార్ట్ అయింది? మీరు స్వర్ణ కంకణ గ్రహీతగా ఏ విధంగా ఎదిగారు అనేది కొంచెం వివరించండి.
మేము పుట్టింది గట్లకానిపర్తిలో, వరంగల్ జిల్లా. పాత జిల్లాగా ఉన్నప్పుడు వరంగల్ జిల్లా గట్లకానిపర్తి శాయంపేట మండల్, అక్కడ జన్మించాను. నేను చదువు రీత్యా మరి వరంగల్ హనుమకొండకు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత డిగ్రీలో ఇక్కడికి ఏనుమాములకు రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకోవడం, తర్వాత నా ప్రస్థానం, తర్వాత నెమ్మది నెమ్మదిగా జ్యోతిషం, తర్వాత పౌరోహిత్యం, సమాజ సేవ, ఆధ్యాత్మిక చింతన ఈ వైపు మళ్ళడం జరిగింది. గత ముప్పై సంవత్సరాలుగా ఆధ్యాత్మికంగా నేను ప్రజలను ఫలపు చేయిస్తూ భగవంతుని వైపు భక్తి భావన పెంపొందించడం కోసం కృషి చేస్తూ జ్యోతిష్యము రాసి తర్వాత వారి జాతక అనుస అనుసంధానంగా జాతకరీత్యా కూడా కొన్ని వారికి.
మీరు వాస్తు శాస్త్రంలో ఏమైనా శాస్త్రం చదివారా? జ్యోతిషంలో ఏమైనా చదివారా? మీకు ఈ వాస్తు శాస్త్రము, ఈ జ్యోతిషంలో మీకు ఎవరైనా గురువు ఉన్నారా?
మేము పది సంవ గత పది సంవత్సరాల క్రితం నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇచ్చినటువంటి జ్యోతిష్య వాస్తు ట్రైనింగ్ను పూర్తి చేసుకొని వచ్చాను. వారు ఇచ్చినటువంటి ప్రశంసా పత్రాలు వారు నేర్పించారు మాకు. ఆ భగవంతుడే అక్కడ ఈ అధ్యయనాన్ని చేయించడానికి అనుగ్రహించాడని భావించి వారు చేయించారు. మాకు గురువు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నవారు పండితులే.
మీకు ఎక్కడెక్కడ మీరు వాస్తు చూస్తారు, ఏ ఏ రాష్ట్రాల్లోకి వెళ్ళారు, మీకు ఎన్ని ప్రశంస పత్రాలు వచ్చాయి, ఇప్పటి వరకు మీరు సాధించిన ఘనత వివరించండి.
మేము ఆంధ్రాలో కర్నూలు జిల్లాలో ఎక్కువగా వాస్తు జ్యోతిష్యము చెప్తూ ఉంటాను. అక్కడ నరసింహస్వామి దేవస్థానంలో కళ్యాణం చేయిస్తూ అక్కడ ఉన్న ప్రజానీకానికి అందుబాటులో సేవలు అందిస్తూ వారికి ఉన్నటువంటి జ్యోతిషపరమైనటువంటి అలాగే వాస్తుపరమైనటువంటి సమస్యలను కూడా పరిష్కరించడానికి కోసం కృషి చేస్తూ ఉంటాను.
మీరు ఇప్పటి వరకు ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఎన్ని టెంపుల్స్లలో పూజారిగా చేశారు? మీరు ఏ ఏ టెంపుల్స్లలో పూజారి చేస్తారు? వాస్తు ప్రకారంగా ఎన్ని వాస్తులు చూడడానికి మీరు ఇప్పటి వరకు చేశారు?
ఇక్కడ లోకల్గా వరంగల్లో ఎన్టీఆర్ నగర్లో అభయాంజనేయ స్వామి దేవస్థానంలో చేశాను. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలకు వాస్తు విషయానికి వెళ్తూ వస్తూ ఉంటాము. అలాగనే జ్యోతిష్యపరమైన సమస్యలకు పరిష్కారం అందిస్తూ, అలాగనే ఇప్పుడు ప్రజెంట్ బాలాజీ నగర్లో అభయాంజనేయ స్వామి భక్తాంజనేయ స్వామి దేవస్థానం మరియు కైలాస ఈశ్వర దేవాలయంలో, ఆ రెండు దేవాలయాల్లో ఇప్పుడు అర్చన చేస్తూ ఉన్నాను. పౌరోహితం ఆగా అక్కడి ప్రజలకు కూడా అందుబాటులో ఉంటూ వారికి కూడా జ్యోతిష్యపరమైనటువంటి సందేహాలు అలాగనే వాస్తుపరమైనటువంటి విషయాల మీద వారందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నాను.
వెంకటేశ్వర్లు గారు, చివరిగా ఒక ప్రశ్న మీకు. ఇప్పుడు మీరు పురోహిత్యంలో ఆరితేరిన పండితులుగా ఉన్నారు. ఈ పురోహిత్యం వల్ల మా ప్రేక్షకులకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు, వారికి ఏ విధంగా మీరు సహాయకాలు సహాయం చేయగలరు? ఏ విధంగా వాళ్ళకు జ్యోతిషం కానీ, వాస్తు కానీ, జన్మనామాలు కానీ, మా పెళ్ళిళ్ళకు సంబంధించిన పత్రికలు కానీ మీరు వాళ్ళకు రాసే విధంగా మిమ్మల్ని ఎప్పుడు కాంటాక్ట్ చేయాలి, వారు ఎలా కాంటాక్ట్ చేయాలి?
ఎస్ఎం న్యూస్ ఫాలోవర్స్ అందరూ కూడా మా కృతజ్ఞతలు. ముఖ్యంగా మీ అందరికి కూడా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు ఫోన్ చేయండి. మీ అందరికి అందుబాటులో ఉంటాను. మీ పిల్లలకు ఏమైనా మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, చదువులో ప్రాబ్లం ఉన్నా, అలాగనే మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ కనిపించినా మీరు మా కోసమై ఆ నంబర్కు ఫోన్ చేయండి. ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల మధ్యలో ఫోన్ చేయండి. మీకు ఏ విధమైన సందేహాన్నైనా తీర్చడానికి మా శాయశక్తుల ప్రయత్నం చేస్తాం. మీ సమ సమాధానం ఇస్తాం. తప్పకుండా మీ అందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో వర్ధిల్లాలని ఆ భగవంతుని వేడుతూ మీ సేవలో మేము తరిస్తాం.
Thank you Venkateswarlu గారు. మీరు మా ఎస్ఎంటీవీ న్యూస్ ప్రేక్షకుల కోసం, అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లా, త్రూఅవుట్ తెలంగాణ జిల్లా ప్రజల కోసం మీరు మంచి సలహాలు, సందేశాలు మా నివృత్తి చేయడం జరిగింది. అలాగే తెలంగాణ ప్రజల కోసం మీరు ఇలాగే పండితులుగా ఉంటూ వారికి వచ్చిన డౌట్లను కూడా తీరుస్తూ వారికి కావలసిన వాస్తులు కానీ జాతకాలు కానీ ఇవన్నీ చెప్పుకుంటూ పోయి మీరు ఆయురారోగ్యాలతో ఉండాలని మేము కూడా కోరుకుంటూ ఆ భగవంతు దగ్గర సెలవు తీసుకుంటూ మీ యొక్క నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ. ఎస్ఎం ప్రేక్షకులకు నా నమస్కారం.